హాయ్ అండి. ఫస్ట్ టైం నా లైఫ్లో ఇలాంటి టెంపుల్ నేను చూడటం. ఇప్పుడు మీరు చూస్తుంది ద్వారపూడి అండి. స్టార్టింగ్ మన టెంపుల్ దగ్గర దిగంగానే కృష్ణుడు, అర్జునుడు రథం మీద కనిపిస్తారు. అసలు చూస్తానికి ఎంత బాగుంటుందో. బయట ఇలా ఉంది, లోనకి పోయినాక నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడనంత విశేషం నాకు ఈ టెంపుల్లో కనిపించింది. నాకైతే ఎంత నచ్చిందంటే ఈ ద్వారపూడి. అసలు నాకు అసలు ఇక్కడ ఈ టెంపుల్కి వెళ్తామని అక్కడికి వెళ్ళేదాకా నాకు తెలీదు. మామూలుగా మేము అనుకున్న టెంపుల్స్ వరకు నాకు తెలుసు, కానీ ఈ టెంపుల్ ఒకటి ఉంటుంది ఇలా అని నాకు తెలీదు. అస్సలు ఎంత పెద్ద శివయ్యోనండి. నేను నిజంగా నాకు శివుడు అంటే ఎంత పిచ్చో, అసలు ఆయన అంత దగ్గరికి అంత రూపం చూస్తుంటే నిజంగా ఆయన ఆడ కూర్చున్నట్టే అనిపించింది. ఆయన్ని ముట్టుకోవచ్చు మనం. నేనైతే అసలు ఆ టెంపుల్ నుంచి బయటికి రాలేకపోయాను. నాకు ఇప్పుడు కూడా కళ్ళల్లో ఆయన అక్కడ ఉన్నట్టే కనిపిస్తుంది. ఎంత అందంగా ఉన్నాడోనండి నిజంగా. అసలు టెంపుల్ మొత్తం చాలా బాగుంది. మీరు చూసారా ఎప్పుడన్నా? చూడకపోతే ఒక్కసారి చూడండి.